వరలక్ష్మి వ్రత కథ ప్రారంభం. సూత పౌరాణికుండు శౌనకుడు మొదలగు మహర్షులను చూసి ఇట్లనియే: మునివర్యులారా, స్త్రీలకు సౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతరాజంబును పరమేశ్వరుండు పార్వతీదేవికి చెప్పే. తానిన్ చెప్పెద వినుండు. కైలాస పర్వతమున వజ్ర విద్రుమ వైఢూర్యాది మణిగణ ఖచితంబగు సింహాసనంబునందు పరమేశ్వరుండు కూర్చుండియుండ పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీ ఏ వ్రతంబునర్చిన సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులు కలిగి సుఖంబుగా ఉందురో అట్టి వ్రతంబు నాకు ఆనతీయవలెనదు అని పరమేశ్వరుని ఇట్లు అనే. ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగజేసెండి వరలక్ష్మి వ్రతంబు అను ఒక వ్రతము కలదు. ఆ వ్రతంబును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చెడి శుక్రవారము నాడు చేయవలెను అనిన పార్వతీదేవి ఇట్లనియే. ఓ లోకాధినాథ, మీరానతిచ్చిన వరలక్ష్మీ వ్రతంబును ఎట్లు చేయవలెను? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజించవలెను? పూర్వంబు ఎవరిచే ఈ వ్రతము ఆచరింపబడినే అని సవివరంబుగా నాకు వివరింపవలసినది అని ప్రార్థించి పరమేశ్వరుడు పార్వతీదేవిని కాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతము సమస్తంబును చెప్పెద వినుము. మగధ దేశంబున కుండినంబు అను ఒక పట్టణము కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారంబులతోడను బంగారు మేడలు గల ఇండ్లతోడను కూడియుండెను. అట్టి పట్టణమునందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానముగా దలంచి ప్రతిదినంబును ఉదయము మేల్కాంచి స్నానంబు చేసి పుష్పములచే పెనిమిటిని పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధంబులైన ఉపచారంబులను చేసి ఇంటి పనులను చేసుకొని గయ్యాళి కాక మితముగాను హాయిగాను భుజించుచుండెను. ఇట్లుండా ఆ మహాప్రతివ్రత యందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నంబున ప్రసన్నయై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చెడు శుక్రవారము నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరంబులను ఇచ్చెదను అని వచించిన చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయాయే అని అనేక విధంబుల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగినని జనులు ధన్యులు, విద్వాంసములుగను సకల సంపన్నులుగను అయ్యెదరు. నేను జన్మాంతరంబున చేసిన పుణ్య విశేషములచే మీ పాదదర్శనము నాకు కలిగినని చెప్పిన మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతికి అనేక వరంబులిచ్చి అంతర్ధానము పొందే.
చారుమతి తత్క్షణంబున నిదుర మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కలా చూసి వరలక్ష్మీదేవిని కానక ఓహో కలగంటినని ఆ స్వప్న వృత్తాంతమును పెనిమిటికి మామగారు మొదలైన వాండ్రతో చెప్పి వారు ఈ స్వప్నమును మిగులు ఉత్తమమైనది, శ్రావణమాసంబు వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతంబును అవశ్యంబుగా చేయవలసినదని చెప్పిరి. పిమ్మట చారుమతియును స్వప్నంబున విన్న స్త్రీలను శ్రావణమాసము ఎప్పుడెప్పుడు వచ్చునా అని ఎదురుచూచుచుండిరి. ఇట్లుండగా వీరి భాగ్యోదయంబు వలన శ్రావణమాస పౌర్ణిమకు ముందుగా వచ్చెడి శుక్రవారము వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినమునే గదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబు అని ఉదయాన్నే మేల్కాంచి స్నానములు చేసి చిత్ర వస్త్రంబులు కట్టుకొని చారుమతి గృహమునకు ఒక ప్రదేశమునందు గోమయముతో అలికి మండపము ఏర్పరిచి అందుకు వస్త్రంబుము వైచి దానిపై కొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవంబులచే కలశము ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగిలు భక్తియుక్తులై సాయంకాలంబున పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అను ఈ శ్లోకంబుచే ధ్యాన వాహనాది షోడశోపచార పూజలం చేసి తొమ్మిది సూత్రంబులు గల తోరణంబును దక్షిణ హస్తంబున కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యంబులను నివేదనము చేసి ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లయందు గల్లు గల్లుమను ఒక శబ్దము కలిగే. అంత కాళ్లకు కట్టుకొనిన గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగియుండగా చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగినదని పరమానందము నొంది మరి ఒక ప్రదక్షిణంబు చేయు హస్తములందు దగద్దాయమాన మనంబులచుండు నవరత్న ఖచితంబులైన కంకణములు మొదలగు ఆభరణములు ఉండుటగనిరి. ఇంకా చెప్పనేలా మూడవ ప్రదక్షిణంబుగా ఉంచినచో తోడనే ఆ స్త్రీలందరూ సర్వాభూషణాలంకృతులైరి. చారుమతి మొదలగు ఆ స్త్రీలు గృహములెల్లా స్వర్ణమయంబులై రథగజ తురగ వాహనంబులతోడ నిండియుండెను. అంతా స్త్రీలను తోడ్కొని గృహంబులకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు ఏనుగులు బండ్లును ఆ స్త్రీలను వరలక్ష్మీదేవిని పూజించు స్థలంబునకు వచ్చి నిండి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారంబుగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షతలచే పూజించి పన్నెండు కుడుములు వాయం వాయనదానంబిచ్చి దక్షిణ తాంబూలంబు నొసంగి నమస్కారములు చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వాదము నొంది వరలక్ష్మీదేవికి నివేదనము చేసిన భక్ష్యాదులను బంధువులతో తోడను అల్లరూ భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉండిన గుర్రములు ఏనుగులు మొదలగు వాహనములు నెక్కి తమ తమ ఇండ్లకు పోవుచు ఒకరితోనొకరు ఓహో చారుమతీదేవి భాగ్యమేనని చెప్పవచ్చును. వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షంబాయెను. ఆ చారుమతీదేవి వలనే కదా మనకిట్టి మహాభాగ్యము సంపదలు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరంబు ఈ వ్రతము చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములతోడ కూడుకొనిన సుఖంబుగా ఉండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాదులు నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లొనర్చిన సర్వ సౌభాగ్యమును కలిగి సుఖంబుగా నుందురు. ఈ కథను వినువారులకు చదువువారులకు వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును. సమాప్తము.